తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామాలలోని సచివాలయం 2 పరిధిలో ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలి కార్యక్రమం గ్రామ సర్పంచ్ అరుణా సుహాసిని దేవిరెడ్డి బాబు అధ్యక్షతన జరిగింది. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామాల్లోని సచివాలయం 2 పరిధిలో ఆంధ్రప్రదేశ్కి జగనన్నే ఎందుకు కావాలి కార్యక్రమము ఆయా గ్రామాల కన్వీనర్ ఆకుల వెంకన్న, గ్రామ సర్పంచ్ అరుణా సుహాసిని దేవిరెడ్డి బాబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, వైస్ ఎంపీపీ కొపనాతి నాగరాజులు మాట్లాడుతూ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్న జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగాను, పొన్నాడ వెంకట సతీష్ కుమార్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు. ఎంపీటీసీలు చిట్టూరి చలపతి, నందికోల శ్రీమన్నారాయణ, రత్సా ముత్యాలరావు, ఉప సర్పంచ్ విత్తనాల రామకృష్ణ, దేవస్థానం చైర్మన్ కొల్లు శ్రీనివాసరావు, డైరెక్టర్ బిల్లకుర్తి శ్రీనివాసరెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారిని, సర్పంచ్ గారిని, ఏఎంసీ చైర్మన్ శివనారాయణ గారిని అందరినీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, సచివాలయం కన్వీనర్లు, వైస్ ఎంపీపీలు, నెంబర్లు, ఆల్ మొత్తం నెంబర్స్.
ఆంధ్రప్రదేశ్కి జగనన్నే ఎందుకు కావాలి అనే గ్రామ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మన గౌరవ ఏఎంసీ చైర్మన్ శ్రీ కుడుపూడి శివనారాయణ గారిని కోరుతున్నాను.
కార్యక్రమాన్ని ఎవరైనా ప్రజల ముందుకెళ్ళి మిమ్మల్ని అడగడానికి జగన్ ఎందుకు కావాలి అనే కార్యక్రమానికి, అంటే ఎందుకు కావాలంటే పేదవాడి పిల్లల్ని విద్యావంతులు చేయడానికి అమ్మ ఒడి ద్వారాగా చేసినందుకు జగనే కావాలి. అలాగే చేయూతనిచ్చినందుకు 3000 చేసినందుకు జగన్ కావాలి. అలాగే వారంటీ వ్యవస్థ ద్వారాగా పెన్షన్ నేరుగా ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులనే ఆసరా ఇవ్వలేదు, చేయూత ఇవ్వలేదు, ఏ కార్యక్రమం ఇవ్వకపోతే ప్రజల పక్క నుండి పోరాటం చేసి వాళ్ళకి వచ్చేలా చేయాలి. కనుక ప్రతిపక్షానికి అవకాశం లేకుండా ఇవాళ ప్రజలకు నేరుగా ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా కార్యకర్తల దగ్గరికి, నాయకుల దగ్గరికి తిరగకుండా నేరుగా మీ ఇంటికి, ఇళ్ల స్థలం కోసం మీరు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, పెన్షన్ కోసం మీరు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, లోన్ కోసం మీరు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, అమ్మఒడి కోసం ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ నేరుగా మీ అకౌంట్కి వచ్చి మీరు అర్హుల కాదని చూసి నేరుగా మీ అకౌంట్కి డబ్బులు వేయడం అనేది అది ఆషామాషీ విషయం కాదు. అది గతంలో మేము తెలుగుదేశం టైంలో చూసాము. ఎవరికైనా ఒక 2-3 పెన్షన్లు ఇస్తే పెద్ద మీటింగ్ పెట్టి వాళ్ళ బోలెని ఉపన్యాసాలు చెప్పేవారు, అవును కదా. ఇవాళ ఏ ఒక్కరిని కూడా మీ పనులు
స్కూల్లో అరకొరగా ఉన్న బెంచీలు మేమే కొనలేకపోతున్నాం, కానీ జగన్ గారు ఏర్పాటు. అలాగే ఇక్కడ మన మంచినీటి కొరత అన్ని కూడా తీర్చడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరేం చేయాలంటే ఆలోచించుకోవాలి. మన తాళ్ళరేవు ప్రజలు బాగా ఆలోచిస్తారు ఎప్పుడు కూడా.
మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు కూడా నిద్రపోకుండా మనుషుల్ని సమాధానం చెప్పి నవ్వుతా వెళ్ళిపోయే మనిషి ఆయన. ఎంత కష్టం, ఇంత నియోజకవర్గం అంటే 4 మండలం, మన మండలం లాంటి మండలాలు 4 మండలాలు, 4 మండలాలు 400 కోట్లు దగ్గర దగ్గర. సో ఇంతలాగా ఆయన కూడా కష్టపడి చేసి నవ్వుతా ఒకళ్ళు ఆయన చేసి మనిషి మాత్రం కాదు. కానీ అలా మీరు మాట ఇచ్చి నిలబెట్టుకునే మనుషులకు అండగా ఉంటే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు సంతోషంగా మీరు జీవిస్తారు.
కూడా ఎన్ను దండుగా ఉందాం. మనందరం కూడా ఎలక్షన్ టైంలో మన గుండెల మీద చేసుకుందాం, ఓకేనా? జగన్ అంటే మనం, మనం అంటే జగనం. జై వైఎస్ఆర్. జగన్ గారి ప్రభుత్వం గట్టిగా జగన్ గారికి వినిపించాలి. జగన్ గారి ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం, పొన్నాడ ప్రభుత్వం, పొన్నాడ.